నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
రాష్ట్ర ప్రభుత్వం సమ్మె కాలంలో విడుదల చేసిన జీవోలను వెంటనే రద్దు చేయాలని, ఇచ్చిన హామీలకు కొత్త జీవోని తీసుకురావాలని శనివారం అన్నమయ్య జిల్లా మదనపల్లిలోని మున్సిపల్ కమిషనర్కి AITUC నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి సురేష్ మాట్లాడుతూ, గతంలో తమ సమస్యలపై సమ్మె నిర్వహిస్తే మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామంటూ ప్రభుత్వ పెద్దలు చెప్పడంతో సమ్మెను విరమించామని, అయితే అసెంబ్లీ సమావేశాలు కూడా నేటితో పూర్తయ్యాయని, అందుకు తగ్గ జీవోను మాత్రం తీసుకురాలేదంటూ మండిపడ్డారు. ఇకనైనా తమ సమస్యలు పరిష్కరించే విధంగా జీవోను తేవాలని, లేని పక్షంలో ఈ నెల పన్నెండు, పదమూడు తారీఖుల్లో మున్సిపల్ కార్మికులు సమ్మె నిర్వహిస్తామంటూ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కింగ్ యూనియన్ కార్యదర్శి నాగరాజు, పృథ్వీరాజ్, మధు తదితరులు పాల్గొన్నారు.
యూనియన్ రాష్ట్ర పిలుపు మేరకు దశల వారీగా ఆందోళన కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ వర్కర్స్కి ఇచ్చిన మినిట్స్ రూపంలో కానీ, మినిట్స్ రూపంలో ఇచ్చిన వాటిని జీవో రూపంలో ఇవ్వకుండా పోవడం సిగ్గు సిగ్గు అని చెప్పని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా చెప్తా ఉన్నాం. ఏదైతే మున్సిపల్ వర్కర్స్ యూనియన్ చేసిన సమ్మెకాలపు జీవోలను వెంటనే రిలీజ్ చేయాలని చెప్పని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఈ నెల పన్నెండవ తారీఖు నుండి దశల వారీగా నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమాన్ని కూడా నిర్వహించుతా ఉన్నాం. ఏదైతే మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం ఇరవై ఒక్క వెయ్యి ఇస్తానని చెప్పని ఇచ్చిన జీవోని ఇంప్లిమెంట్ చేయాలి. ఏదైతే యాక్సిడెంటల్ డెత్ చనిపోయిన కార్మికులకి, చనిపోతా ఉన్న కార్మికులకి ఏడు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా జీవోని కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పని కోరుతా ఉన్నాం. ఏదైతే మున్సిపల్ కార్మికులు రిటైర్డ్ అయిన కార్మికులకు డెబ్బై ఐదు వేలు ఇస్తూ సంవత్సరానికి రెండు వేల రూపాయలు పెంచుతా ఉన్న జీవోను కూడా ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏదైతే మున్సిపల్ కార్మికులకి వెయ్యి రూపాయలు బోనస్ రూపంలో అన్నారో ఆ బోనస్ రూపంలో వచ్చిన జీవోని తక్షణమే అమలు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏదైతే మున్సిపల్ కార్మికులకి గత సమ్మెకాలపు జీవోలు ఉన్నాయో ఆ జీవోలను వెంటనే రిలీజ్ చేయాలని చెప్పని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా కోరుతా ఉన్నాం. ఏదైతే ఫిబ్రవరి పదహారవ తారీఖున దేశవ్యాప్తంగా జరుగుతున్న గ్రామీణ బంద్కు పిలుపునిస్తా ఉన్నాం. ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, రైతు సంఘాలన్నీ కలుపుకొని ఈ నెల ఫిబ్రవరి పదహారవ తారీఖున గ్రామీణ బంద్కు పిలుపునిస్తా ఉన్నాం. అందులో పూర్తిగా మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా పూర్తి మద్దతు ఇస్తూ ఈ నెల పదహారవ తారీఖున సార్వత్రిక సమ్మె, అదేవిధంగా గ్రామీణ బంద్కు పిలుపునిస్తూ పెద్ద ఆందోళన కార్యక్రమంగా నిర్వహిస్తా ఉన్నాం. దయచేసి ఈ బంద్ను విజయవంతం చేయవలసిందిగా కార్మికులందరినీ కోరుతా ఉన్నాం.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.